నీ కెమెరా కానీ జూమ్ వస్తుంది కదా నీకు.
ఇంకోటి ఉన్నది, ఇంకోటి ఉన్నది.
కడే.
అంటే క్యాష్ చేస్తూ గోల్డ్ మీద గోల్డ్ లోన్ చేస్తారు బాగా. మొదటికెళ్ళి కూడా గోల్డ్ లోన్ చేస్తారు వీళ్ళు.
అరే, క్రిబ్కో లేనట్టే బిడ్డ.
అన్న, కానీ అండి.
చలో, అదే కొట్టేసేయ్. సహకార సంఘ అధ్యక్షులను, వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళందరి ప్రతినిధుల యొక్క అభిప్రాయం తీసుకోవడానికి జిల్లా స్థాయి సమీక్ష సమావేశాలు ఒక 20 రోజుల కింద నిర్వహించడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో రాబోయే కాలంలో కొత్త సహకార సంఘాలు ఏర్పాటు చేయాలి, ప్రతి రైతు సహకార సంఘంలో సభ్యుడు కావాలి, తద్వారా రైతాంగానికి ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలను నేరుగా చేరాలంటే సహకార సంఘం మధ్య వారధిగా ఉన్నట్టయితే ఎరువుల సరఫరా కావచ్చు, విత్తనాల సరఫరా కావచ్చు, లేదా వారి ధాన్యం కొనుగోలు చేసే ప్రక్రియ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా, అవినీతికి తావు లేకుండా జరుగుతుంది. తద్వారా రైతాంగానికి లాభం జరుగుతుందనే ఆలోచనతో ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. దానికి చర్చ జరుగుతూ ఉంది, చర్చ స్టేజ్లో ఉంది. ప్రజల యొక్క అభిప్రాయం తీసుకుంటా ఉన్నాం, రాజకీయ పార్టీల అభిప్రాయం తీసుకుంటాం, సహకార సంఘాల అనుభవం వాళ్ళ అభిప్రాయం తీసుకుంటాం. కానీ రైతులకు న్యాయం జరగడానికి సంబంధించినటువంటి ఏ వ్యవస్థ అయితే ప్రభుత్వానికి మధ్యవారిగా ఉండేది ఉందో ఆ సహకార సంఘాన్ని బలోపేతం చేసేటువంటి దిశలో మాత్రం నేను కూడా ఒక సహకారవాదిగా ఈ రాష్ట్రంలో సహకార రంగానికి మార్కెట్ చైర్మన్ చేయడం కాదు, దేశవ్యాప్తంగా కూడా క్రిబ్కో లాంటి సంస్థల్లో లేదా జాతీయ స్థాయి సహకార సంస్థలతో సత్సంబంధాలు ఉన్న వ్యక్తిగా తెలంగాణ కూడా సహకార రంగంలో మనం ఇప్పుడు కూడా గుజరాత్ను, మహారాష్ట్రను కంపేర్ చేసుకుంటే మనం బ్యాక్వర్డే. బట్ వైద్యనాథన్ కమిషన్ వచ్చిన తర్వాత పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి ఆర్థిక ప్రణాళికలతోటి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అనేక మార్పులు వచ్చి దీనికి ఒక జీవితం పోసారు, మళ్ళీ పురుడు పోసినారు. వైద్యనాథన్ కమిషన్ ద్వారా సహకార సంఘాలన్నీ బతికి బట్టగట్టినాయి. మళ్ళా వాటితో పాటుగా ఆనాడు నేను, వారు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ఆనాడు 2004 నుంచి 14 దాకా ఉన్న అధికారంలో ఉన్న సందర్భంలో మొక్కజొన్న కొనుగోళ్లతో పాటుగా వరి ధాన్యం కొనుగోళ్లను కూడా సహకార సంఘాలకు ఇచ్చి, ఎరువులను 100కి 100% సహకార సంఘాల ద్వారా అమ్మించి, ఇలా సహకార సంఘాలను పటిష్టవంతంగా ఆర్థికంగా ఉండేలా చర్యలు తీసుకున్న అంశం నాకు ఇలా సంతృప్తినిస్తుంది. ఆనాడు మనం తీసుకున్న నిర్ణయాల వల్ల ఇలా సహకార సంఘాలు బట్టగట్టి పోగు వస్తున్నాయి. అంటే నిలబడి రైతాంగానికి సేవ చేసే అవకాశం ఇంత పెద్ద ఆస్తి రైతాంగాన్ని కూడా విజ్ఞప్తి చేస్తాం. ప్రభుత్వం స్పష్టంగా 2 లక్షల లోపున్న వాళ్ళకు రుణమాఫీ చేస్తామని చెప్పినాం. జీవో కూడా తీసినాం, ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు ఉన్నటువంటిది అని క్లారిటీగా. 2 లక్షల లోపల ఉండి కుటుంబ పరంగా చేస్తామనుకునేటువంటి వాళ్ళకు రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ పేమెంట్ అయింది. రేషన్ కార్డు లేకపోతే అగ్రికల్చర్ ఏఈఓస్ మీ అందరికీ ప్రత్యక్షంగా మీరే సాక్షులు. ప్రతి గ్రామంలో తిరిగి ఏఈఓలు కుటుంబపరమైనటువంటి ఒక యూనిట్ చేసి గ్రూపింగ్ చేసి దాని నివేదికలు ఇచ్చినారు. అందుకు సంబంధించిన వాళ్ళ డబ్బు కూడా మహబూబ్ నగర్లో 2100 కోట్లు వేయడం జరిగింది. అది పేమెంట్ కొద్దిగా జాప్యం అవుతుండొచ్చు, కానీ మళ్ళీ చెప్తాను, 2 లక్షల లోపల మేము ప్రకటించి జీవో తెచ్చిన నాటికి లోపల ఉన్నటువంటి వాళ్ళకు ఎవరికైనా రాకపోయినా, ఈ రాష్ట్రం ఏ నియోజకవర్గంలో రాకపోయినా ఆ సంబంధిత శాసనసభ్యుడికో అక్కడున్న అధికారికో రాష్ట్ర ప్రభుత్వంలో మీకు తెలిసిన ఎవరికైనా మీరు విజ్ఞాపన ఇవ్వండి. వ్యవసాయ అధికారులది బాధ్యత. వ్యవసాయ అధికారులు ఎవరికైనా 2 లక్షల లోపలుండి కుటుంబం గ్రూపింగ్ చేసినాక కూడా డబ్బు రాకపోయి ఉంటే వాళ్లకు 2 లక్షల లోపున్న వాళ్ళకి ఇప్పించేది స్పష్టంగా క్లారిటీగా చెప్తా ఉన్నాం. 2 లక్షల పై ఉన్నటువంటి మాటకు సంబంధించి కూడా వాస్తవంగా ప్రభుత్వం 2 లక్షల పై ఉన్నటువంటి వాళ్ళ గురించి ఆలోచన చేయొద్దు అని ప్రజలు అంటుంటారు. ఎందుకంటే మీరు 2 లక్షల లోపలనే అన్నారు కదా. అయినా మా ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్, ప్రభుత్వము 2 లక్షల పై ఉన్నటువంటి వాళ్ళకు సంబంధించి ఎట్లా ఫైనాన్షియల్ సౌలత్, ఆర్థిక వెసులుబాటు రాగానే వాటికి కూడా ఒక క్యాలెండర్ ఇచ్చి 2,50,000 ఉన్నటువంటి వాళ్ళు 50,000 కట్టండి, మీరు రుణ విముక్తులు చేయాలి కదా. నేను నీకు వడ్డీగా చేస్తే నువ్వు మళ్ళీ బ్యాంకులో అప్పు ఉంటే ఎట్లా అనే ఫిలాసఫీలా పై ఉన్నటువంటి వాళ్ళకు 50,000 ఎప్పుడు, లక్ష పైన ఉన్నటువంటి వాళ్ళకి ఎప్పుడు, ఏదైనా ఒక షెడ్యూల్ ఇచ్చి ఆర్థిక వెసులుబాటు రాగానే మార్చి లోపల చేస్తామా, మార్చి తర్వాత చేస్తామా, ఎంత వీలైతే అంత తొందరలో. మా దగ్గర కూడా క్షేత్రస్థాయిలో కొంత విజ్ఞాపనలు ఉన్నాయి, అది ఒప్పుకుంటున్నాం. దాంట్లో ఏం 2 లక్షల పైన వాళ్ళకు లోను న్యాయంగా ఉండి వాళ్ళకి రావాల్సింది పోయినసారి కూడా అప్పుడప్పుడు కాలేదు అనేటువంటి ఆలోచనలు ఉన్నారు. వాళ్ళ గురించి కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం కన్సర్న్ ఉంది. వాళ్ళకు కూడా షెడ్యూల్ ఇచ్చి ఆర్థిక వెసులుబాటు రాగానే చేయాలనే ఆలోచనతో ప్రభుత్వం ఉన్నది. రైతులకు సర్వీసు మొన్ననే హుస్నాబాద్లో ఓపెన్ చేసుకున్నాం, రేపు సైదాపూర్లో ఉంది, మన వెనకపల్లిలో ఉంది, ఇట్లా రకరకాల సంఘాలకు ఎక్కడికక్కడనే మొన్ననే చిగురుమామిడిలో కూడా పెట్రోల్ బంక్ ఓపెన్ చేసుకున్నారు. పెట్రోల్ బంక్ కూడా చాలా పెద్ద ఇష్యూ ఉండే, నేను పార్లమెంట్ సభ్యుని. దాని తర్వాత ఆనాడు పనబాక లక్ష్మి దగ్గరకు ఇష్యూని రిజాల్వ్ చేసుకున్నాం. అట్లా సహకార సంఘాల పట్ల ప్రత్యేకమైనటువంటి ప్రేమ ఉన్నటువంటి సహకార సంఘాల ద్వారా వచ్చిన వ్యక్తిగా ఈ ప్రభుత్వం సహకార సంఘాల ద్వారా రైతులకు సేవ చేయాలనే ఆలోచనతో భాగంగా సహకార సంఘాల విస్తీర్ణము, సహకార సంఘాల ఏర్పాటు, రైతులందరూ కూడా సభ్యులుగా కమ్మని కోరే విధంగా చర్యలు తీసుకుంటుందనే అంశాన్ని సందర్భంగా తెలియజేస్తాను. రైతులు కూడా రైతులు కూడా మారుతున్న కాలానికి అనుగుణంగా పంటల మార్పిడి కానీ, వాణిజ్య పంటలు కానీ, ఆదాయం ఎక్కువ వచ్చేటువంటి కానీ, ఇతరత్ర అంశాల పట్ల కొంత శిక్షణ పొంది, ఈ సహకార సంఘాలు కూడా రేపు రైతులకు శిక్షణ ఇచ్చే వేదికలు కావాలి. వ్యవసాయం అంటే ఎంతసేపు ఒక ట్రేడ్ మీదనే, ఒకదాని మీదనే పోయడం కాదు. మారుతున్నటువంటి పరిస్థితి ప్రకారంగా ల్యాండ్ సాయిల్ వేస్తే బాగా దిగుబడి వస్తుంది. భూసార పరీక్షలు చేసుకొని, రైతు వ్యవసాయ శాస్త్రవేత్తల సలహాలు తీసుకొని పోవాలని విజ్ఞప్తి చేస్తారు. వాళ్ళను ఈ పంట వేసుకో, ఆ పంట వేసుకో నిర్బంధం చేస్తలేం మేము. కానీ మీకు సలహా సూచన ఇచ్చేటువంటి ప్రభుత్వంగా ఏ పంట వేస్తే బాగుంటుందని మీకు మీరే ఒక అగ్రికల్చర్ సైంటిస్ట్ సలహా తీసుకోండి. ఫలానా ల్యాండ్లో ఏ పంట బాగుపడుతుందో చెప్తారు వాళ్ళు. ఎప్పుడు ఏం చేస్తే బాగుంటుందని చెప్తారు. Not only వ్యవసాయం, పాడి పంట. ఈరోజు పాడి పంటతో పాటుగా పశు సంపద కావచ్చు, మత్స్య సంపద కావచ్చు, కోళ్ళ సంపద కావచ్చు, అనేకమైనటువంటి కార్యక్రమాలకు పథకాలు వస్తూ ఉన్నాయి. నేనైతే ప్రత్యేకించి రైతు వేదికల ద్వారా కొంత ఒక ప్రత్యేకించి ఒక వెటర్నరీ డాక్టర్, రైతాంగ అడిషన్ అంటే వాల్యూ అడిషన్ దానికి సంబంధించిన అలైడ్ అనుబంధ సంఘ పరిశ్రమలకు సంబంధించి పెట్టడానికి కొరకు ప్రయత్నం చేస్తాను. సో ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. సహకార సంఘాల పటిష్టత రైతులకు ఆధారంగా ఉంటుంది. రైతులందరూ సహకార సంఘంలో సభ్యులు కండి. మీ దగ్గర ఉన్న వాటిని కొత్తగా ఏర్పాటు చేసుకోవడానికి పాత సహకార సంఘాలు ఎక్కడెక్కడ ఉన్నాయో లేదా కొత్తగా కొత్త ఔత్సాహికమైన రైతులు సహకార సంఘాలను ఏర్పాటు చేసుకొని ఆ సహకార సంఘాల ద్వారా రైతులకు సేవ చేయాలనే ఆలోచనతో రావాలని, ఆ విధంగా ముందుకు జరగాలని రాజకీయాలకు అతీతంగా సహకారవాదిగా నేను విజ్ఞప్తి చేస్తాను.